సముద్ర కెరటాలు గ్రామాన్ని ముంచెత్తకుండా మడ అడవులను పెంచుతున్నారు కృష్ణా జిల్లా కృత్తివెన్ను మండలం చినగొల్లపాలెం గ్రామస్తులు. స్వచ్ఛంద సంస్థల సహకారంతో సముద్ర తీరంలో మడ అడవులను పెంచుతున్నారు. ఇప్పటి వరకు గ్రామం చుట్టుపక్కల లక్షా యాభై వేల సరుకు మొక్కలు, యాభై వేల మడ అడవుల మొక్కలు నాటామని గ్రామస్తులు తెలిపారు. మడ అడవుల పెంపకంపై మరింత సమాచారం తెలుసుకునేందుకు గ్రామస్తులతో మా ప్రతినిధి శ్రీనివాస్ ముఖాముఖి.
సముద్ర కెరటాలు గ్రామాల మీదకు రాకుండా మడ అడవులను పెంచుతూ ఉంటారు. కృష్ణా జిల్లాలో అటు అవనిగడ్డ, మచిలీపట్నం, పెడన ఈ మూడు నియోజకవర్గాల్లో సముద్ర తీర ప్రాంతం దాదాపు నూట పదకొండు కిలోమీటర్ల ఉంది. అయితే ప్రధానంగా అటు మచిలీపట్నం అలాగే పెడన నియోజకవర్గాల్లో ఎక్కువగా మడ అడవుల విధ్వంసం అనేది విపరీతంగా జరుగుతుంది. ప్రధానంగా కృత్తివెన్ను మండలం చిన్నగొల్లపాలెం గ్రామంలో ఈ మడ అడవులు లేకపోవడంతో సముద్రపు రాకాశాల్లో గ్రామం మీద విరుచుకుపడడంతో వందలాది ఎకరాలు సముద్రంలో కలిసిపోయాయి. దీంతో తమ గ్రామాన్ని ఎలాగైనా రక్షించుకోవాలన్న తాపత్రయంతో గ్రామస్తులు జిల్లా కలెక్టర్కు విన్నవించిన నేపథ్యంలో ఆ గ్రామస్తుల విన్నపంతో కొన్ని స్వచ్ఛంద సంస్థలు ముందుకు వచ్చి ఆ గ్రామస్తులకు ఉచితంగా మడాడ మొక్కలను ఇవ్వడంతో ఆ చిన్న గొల్లపాలెం గ్రామంలోనే ఈ మడ మొక్కలను పెంచి గ్రామానికి సరిహద్దు ప్రాంతాల్లో నాటడం నాటుతున్నారు. ప్రస్తుతం మనతో ఈ మడ అడవుల పెంపకానికి సంబంధించిన చూసే వ్యక్తి ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. ఎలా అప్రోచ్ అయ్యారండి మీరు కలెక్టర్ గారిని, ఎందుకు అప్రోచ్ అయ్యారు?
మాకు రెండు వేల ఐదు సునామీ ఏమైందంటే ఒక గుణపాఠం కింద తెలిసింది. ఎందుకంటే అది దానివల్ల అలల్ని మేము అప్పటికే ఒక రెండు మూడు సంవత్సరాల ముందు సర్వే మొక్క ఒకటి ప్లాంటేషన్ చేసాము. అది ఒక స్వచ్ఛంద సంస్థతోటే. దానివల్ల ఏంటంటే ఆ అలలను కొంత వరకు ఆ సునామీ అలల్ని మా ఊరిని ప్రొటెక్షన్ కింద కనపడ్డాయి. అందుకని ఇంకా ఇంకా ఎక్కువ చేస్తే బాగుంటుందని చెప్పి మేము కలెక్టర్ గారితో మాట్లాడితే కలెక్టర్ గారు ఒక సలహా ఇచ్చారు. ఇక్కడ ఒక స్వచ్ఛంద సంస్థ ఉంటుంది, ఎంఎస్ స్వామినాథన్ ఫౌండేషన్, వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు మీకు కొంచెం మీ గ్రామానికి సెక్యూరిటీగా చేస్తారని చెప్పి వాళ్ళు పంపించారు. వాళ్ళు పంపించిన తర్వాత ఎంఎస్ స్వామినాథన్ నుండి రామసుబ్రహ్మణ్యం గారిని మేము కలిసాము. ఏం చేయాలి, ఎలా చేస్తే మీకు గ్రామాన్ని కొంతవరకు ప్రొటెక్షన్ చేయొచ్చు అని నేను చెప్తే, మా ఊరికి మేము ఇలా చేసామండి గతంలో, దానికంటే ఇంకా మెరుగ్గా సర్వే నారి సర్వే మొక్కలు మ్యాంగ్రో ఇస్తే అటు టూ ఇన్ వన్గా భూమిని కోతకి గురి కాకుండా కాపాడుతుంది. రెండోది ఏంటంటే మత్స్యకారులకి మత్స్య సంపద పెంచడానికి సంబంధించిన మొక్కలు కూడా అక్కడ పెట్టండి అంటే దానికి సంబంధించిన పీతలు ఎక్కువగా ఉండేది పొన్నమడ అని దాన్ని ఓడలు దింపుతుంది. ఆ ఓడలో ఉండే ఆ చెట్లను ఇక్కడ నాటాము. దానివల్ల ఏమవుతుందంటే ఆ ఓడల్లో ఎక్కువగా పీతలు ఒక గృహాల కింద ఆవాసాల కింద ఏర్పాటు చేసుకుంటే ఆ పీతలు అందులో ఉంటాయని అని చెప్పి పొన్నమడను ఏర్పాటు చేసాము. సుమారు ఇంచుమించు ఒక యాభై యాభై వేల మొక్క వరకు పెట్టాము. అంతేకాకుండా లక్ష యాభై వేల సర్వ మొక్క కూడా పెట్టామండి. దానివల్ల ఏమవుద్దంటే మాకు తుఫాన్లు ఇవి కొంచెం రాకుండా కొంతవరకు ఆపుతాయన్న ఆలోచనతోటి మేము ముందు జాగ్రత్తగా చేస్తాం.
మొత్తం వాళ్ళు ఎన్ని మొక్క మడాడవుల మొక్కలు ఇచ్చారు, అలాగే సరుకు మొక్కలు కూడా ఇస్తున్నారా? ఈ రెండు ఎంత ఇచ్చారండి?
సర్వే మొక్కలు ఇంచుమించు లక్ష యాభై వేల రూపాయలు లక్ష యాభై వేలు సర్వే మొక్క ఇచ్చారండి. ఒక యాభై వేల వరకు మ్యాంగ్రోవ్ మడ ఇత్తనాలు ప్లస్ మీరు చూస్తే ఇగో మొక్కలు అవి, ఇది నర్సరీ కింద స్టార్ట్ చేసాము. దీని నుంచి ఒక రెండు మీటర్లు ఎదిగిన తర్వాత పెడుతున్నాము. అది పెడితే ఈ చిన్న చిన్న గుర్రపు డెక్క, ఈ ముళ్ళ కంచులు పైనుంచి ఫ్యాక్టరీ వాటర్ నుంచి వచ్చే ఈ కవర్లు అవి వచ్చి మొక్కలు చచ్చిపోవడం వల్ల మేము కొంచెం ఎత్తు ఉండే మొక్కల్ని పా నాటేస్తున్నాము.
ఇప్పుడు ఈ మడ అడవులను మొక్కలు పెంచుతున్నారు కదా, దీన్ని మెయింటెనెన్స్ ఎలా చేస్తారండి?
వాళ్ళు ఎంఎస్ స్వామినాథన్ ఫౌండేషన్ నుంచి, మద్రాసు హెడ్ ఆఫీస్ నుంచి వాళ్ళు మా గ్రామానికి సెక్యూరిటీ కింద వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. చాలా ఆనందకరమైన విషయం అండి అది. నీళ్ళ పాత వేయడానికి కూడా వాళ్ళు అమౌంట్ అడిగితే ఇలా చచ్చిపోతున్నాయని అంటే వాళ్ళే ఇస్తూ ఉంటారు. వాళ్ళు లేబర్ను వచ్చి వాళ్ళు పని కూడా కల్పిస్తున్నారు ఇక్కడ జీవనోపాధికి. ఇక్కడ మైగ్రేషన్ అంటే వెళ్ళకుండా
ఈ మీ మీ గ్రామ పరిధిలో ఇప్పుడు వరకు కూడా ఈ ఫౌండేషన్ ఎంఎస్ స్వామినాథన్ ఫౌండేషన్ ఇచ్చిన వాళ్ళు ఎన్ని మొక్కలు నాటారండి?
లక్ష యాభై వేలు సర్వే మొక్క పాతాము, ఒక యాభై వేలు మడ మొక్క పాతాము. మొత్తం తొమ్మిది కిలోమీటర్లు పాతించాం. పా ఒక ఐదు మీటర్లు ఒక దడికిలాగా ఉండేటట్టు ఐదు మీటర్కి వచ్చి ఒక మొక్క కాడికి పెట్టించాం. గొర్రెలు, ఆవులు ఎక్కువగా జంతువులు ఉండడం వల్ల వాటిని తినేయడం, పీతలు ఇవి కూడా చిన్న సైజు మొక్కల్ని తినేయడం కూడా తినేయడం వల్ల మా కాక లక్ష యాభైలో ఒక ఒక ముప్పై వేల మొక్క వరకు బతికించగలిగారండి.
రైట్, మొత్తం ఫౌండేషన్ ఏదైతే ఆ మొక్కల్ని ఇస్తుందో ఆ మొక్కలను కూడా గ్రామస్తులు జాగ్రత్తగా పెంచి తమ గ్రామానికి రక్షణ కవచంలా చేసేందుకు చర్యలు చేపడుతున్నారు. కెమెరామెన్ నాగరాజుతో శ్రీనివాస్, ETV న్యూస్, చినగొల్లపాలెం, కృత్తివెన్ను మండలం, కృష్ణా జిల్లా.